70. ఓహో, ఆ ఆటో నెంబర్ కూడా సేమ్ అదే madam. Pin madam.
6008.
Hi friends, welcome back my YouTube channel. 1 lakh challenge ఈరోజు వచ్చేసి day-23 అనమాట. టైం వచ్చేసి 5:45 అయితే అవుతుంది. ఈరోజు ఫ్రైడే కదా, రైడ్లు అంతగా పడవు, తక్కువ తక్కువ పడతాయి. ఇంకా మనకి రైడ్ ఏం పడలేదు. మన ఛానల్ కొత్తగా ఎవరన్నా చూసినట్లయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. వీడియో పూర్తిగా చూసి కామెంట్ అయితే చేసి ఒక లైక్ అయితే చేసి వీడియోకి బూస్టప్ చేయండి. ఇంకా లేట్ ఎందుకు, వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. మనకి ఫస్ట్ రైడ్ అయితే పడింది జస్ట్ ఇప్పుడే లింగంపల్లి బస్ స్టాప్ నుంచి న్యూ ఎంఐజీ అనమాట. 5 కిలోమీటర్స్కి 100 ఎంతో చూపించాడు. కస్టమర్ కాల్ చేసాను, వస్తున్నాను అన్నారు. కస్టమర్ వచ్చాక పికప్ చేసుకుని వెళ్ళిపోతాం. ఇప్పుడు ఓపెన్ ఉంటాయన్న గేట్లు, అంటే మార్నింగ్ ఇంకా తీరు కదా. మనకి ఫస్ట్ డ్రాప్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఎంఐజీలో 110 అయితే వచ్చింది. సెకండ్ డ్రాప్ పడింది ఇక్కడ నుంచి రైల్వే స్టేషన్ 3.8కి 80 అంట. కస్టమర్ దగ్గరికి వెళ్ళిపోయి పికప్ చేసుకున్నాం.
506.
78 మేడం. ఇది వెనకాల స్కానర్ చేసాం. ఏంటి మేడం?
ఎంట్రన్స్ ఎక్కడ?
ఎంట్రన్స్ ఇదే మేడం.
ఊబర్లో సజ్జ ఉంది, నువ్వు సజ్జ లేదంటావు, రైడ్ చూడు అంటే కంగారు. 175 ఈ వెనకాల స్కానర్. మనకి రైడ్ కంప్లీట్ అయిపోయింది. 175 అయితే వచ్చింది కాజాగూడ ప్రశాంత్ హిల్స్ దగ్గర. అంటే పికప్ వచ్చేసి రైల్వే స్టేషన్లోనే తీసుకున్నా. ర్యాపిడోలో సజ్జ లేదు, ఊబర్లో సజ్జ ఉంది. తీరా ఈ డ్రాప్ యాక్సెప్ట్ చేసిన తర్వాత ఊబర్లో ఫుల్ రైలు పడిపోయినాయి. కానీ టైం బ్యాడ్, ఏం చేస్తాం. చూద్దాం నెక్స్ట్ రైడ్ ఎక్కడ పడుతుందో వెయిట్ చేద్దాం. మనకి ర్యాపిడోలో అయితే ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత ఇప్పుడైతే డ్రాప్ అయితే పడింది. జూబ్లీ బస్ స్టాండ్ అనమాట డ్రాప్ లొకేషన్. వెళ్ళిపోయి కస్టమర్ని అయితే పికప్ చేసుకుందాం.
7270.
మేడం అది వెహికల్ నెంబర్ మేడం.
7270. సారీ, ఊబరా?
Rapido
7270 pin.
Pin 7270. ఆ ఆటో నెంబర్ కూడా సేమ్ అదే మేడం. 246 మేడం.
ఇదే క్యూఆర్.
అదే మేడం. రైడ్ అయితే ఇప్పుడే జస్ట్ కంప్లీట్ అయింది. ఎన్ని 18 కిలోమీటర్లకి 246 అయితే వచ్చింది ర్యాపిడోలో. ఇందాక ఏంటంటే పిన్ చెప్పమన్నప్పుడు మేడం 7270 అని చెప్తున్నారు. అది నా ఆటో నెంబర్ మేడం అంటే మీరు కాదా మీరు కాదా అంటే అది ఆటో నెంబర్ మేడం అన్న. అయితే ఊబరా అంటే ర్యాపిడో అంటే అన్న. అయితే పిన్ ఎంటర్ చేసి చూడండి ఒకసారి అంటే అది ఓకే అయింది. ఇంతకీ auto number plus pin number same, what a coincidence అనుకున్నా. చూద్దాం ఇప్పుడు జేబీఎస్ దగ్గర ప్రజెంట్ అయితే డ్రాప్లు ఏం లేవు. ఒక 5 minutes wait చేస్తా, లేదు అంటే సికింద్రాబాద్ రైల్వే స్టేషన్కి అయితే వెళ్ళిపోతా. మనకి ఊబర్లో అయితే డ్రాప్ అయితే పడింది సికింద్రాబాద్ అది రైల్వే స్టేషన్ రాగానే పికప్కి అయితే వచ్చాను. మేడం కాల్ చేద్దాం. 209 మేడం, వెనకాల స్కాన్. మనకి డ్రాప్ అయితే ఇప్పుడు కంప్లీట్ అయిపోయింది. 209 అయితే వచ్చింది జూబ్లీ హిల్స్ దగ్గర. నెక్స్ట్ డ్రాప్ కోసం వెయిట్ చేద్దాం. మనకి ర్యాపిడోలో అయితే డ్రాప్ అయితే పడింది. పికప్కి వచ్చాను. మేడం రెడీగా ఉన్నారు. బాలానగర్ డ్రాప్ పిన్ మేడం,
6008.
ఈ వెనకాల మనకి రైడ్ అయితే ఇప్పుడే కంప్లీట్ అయింది. 271 అయితే వచ్చింది. 21 కిలోమీటర్స్కి బాలానగర్. చూద్దాం ఇక్కడ నుంచి ఎక్కడ పడుతుందో. మనకి కొండాపూర్ అయితే మళ్ళీ వెంటనే పికప్ అయితే పడింది. ఇక్కడ బాలానగర్ పికప్ డ్రాప్ కొండాపూర్ అనమాట. 1.1 కిలోమీటర్ చూపిస్తుంది పికప్ లొకేషన్. వెళ్ళిపోయి కస్టమర్ని పికప్ చేసుకుందాం. OTP
223 30.
22
ఇట్లా గుట్ట నుంచి తెలుసు.
రైట్ అండి.
లెఫ్ట్.
228. మనకి రైడ్ అయితే ఇప్పుడే కంప్లీట్ అయింది. 16.38 అయితే వచ్చింది డిస్టెన్స్. 40 మినిట్స్. 228 ఎంత వచ్చింది. కస్టమర్ 240 అయితే వేసారు. అయిపోయింది. వెయిట్ చేద్దాం నెక్స్ట్ డ్రాప్ ఎక్కడ పడుతుందో. ఇప్పుడు నేను ఎంపీ మాల్ ఆపోజిట్ ఉన్న ఇక్కడ ఏం పడవు కాబట్టి శ్రీరామ్ నగర్ అయితే వెళ్ళిపోతా. అక్కడ నుంచి తీసుకుందాం పికప్. మనకి ఊబర్లో అయితే చిన్న డ్రాప్ అయితే పడింది ఇక్కడ నల్లగండ్ల నుంచి. పికప్ డ్రాప్ ఒక 6 కిలోమీటర్లు కాకతీయ నగర్ బీరంగూడ దగ్గర. పికప్కి అయితే వెళ్ళిపోయి కస్టమర్ని పికప్ చేసుకుందాం. OTP madam.
వస్తుంది. ఏమండి ఓటీపీ అంట. అతను గారు మీరు ఎక్కగలరా?
080. అదే రివ్యూ తీసుకో.
ఏమో పిచ్చిబుద్దాం, వెతికినప్పుడు నిన్నే అడుగుతాను.
ఈ కార్ బాగాలేదు వద్దన్నా.
కార్ల మీద మనకి అంత గ్రిప్ లేదు బావగారు.
వెతకాలి, చూసిందల్లా కావాలనిపిస్తుంది.
కాదు కారు వద్దన్నా బాగాలేదు. అది కాదు, అది
6 బాయ్.
87 అండి.
87.
వెనకాల స్కానర్. మనకి వైట్ ఫీల్డ్ రోడ్లో చిన్న డ్రాప్ అయితే పడింది, కొండాపూర్ అనమాట, Raghavendra colony drop. Customer call చేద్దాం, పికప్ చేసుకుందాం. 37.
96.
వర్షం పడుతుందంట. వైట్ ఫీల్డ్ కొండాపూర్. మనకి ఎలా వచ్చేయండి.
చేసి.
ఓకే. మనకైతే 53 అయితే వచ్చింది రైడ్. మనమైతే రైడ్ ముగించుకుని ఇప్పుడే వచ్చాము. అంటే 7 కాదు 6:10కి అయితే మన రైడ్ అయితే అయిపోయింది. గ్యాస్ బిల్ చేసుకుని నేను ఇప్పుడు ఒక 20 మినిట్స్ అవుతుంది ఇంటికి వచ్చేసి. ఇప్పుడు మన ఎర్నింగ్ అయితే చూపిస్తాను ఈరోజు ఎంత అయిందో. ఊబర్లో వచ్చేసి 1488 అయితే ఉంది. ర్యాపిడోలో వచ్చేసి 1584 అయితే అయింది. మన టోటల్ ఎర్నింగ్స్ ఈరోజు 3112. చూశారు కదా, ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ అయితే చేయండి. అలాగే ఒక లైక్ చేసి సపోర్ట్ అయితే చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేయండి. రేపటి వీడియోలో కలుద్దాం. బాయ్.